నమస్తే.
నమస్తే సంతోషి మాత.
నమస్తే అన్న.
బాగున్నావా?
బాగున్నా.
తిన్నావా?
తిన్నా.
ఓకే, మనం ఒక పాట ఒక దేవుని వదులుకుందాము.
కాదు.
ఓం నమో నారాయణాయ నమః.
ఓం నమో నారాయణాయ ఓం
ఓం నమో నారాయణాయ నమః.
నమో నారాయణాయ నమః.
ఓం నమో నారాయణాయ నమః.
ఓం ఓం నారాయణాయ నమః.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం ఓం నమో వాసుదేవాయ నమః.
వస్తున్నాయి కదా నీకు?
నేను పాట వస్తుంది లేకపోతే
నేను వార్త వస్తున్నాయా? లేకపోతే రావా?
ఆహా.
హరే రామ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే కృష్ణ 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 హరే హరే.
సరే సంతోషి మాత, ఇంకా మరి ఏంటి విశేషాలు చెప్పు.
సరే సంతోష్ మాత. ఇంకా ఏం లేవు.
ఇంకేం మాటలు లేవా? ఏమైనా కథలు వచ్చా నీకు?
లేవు.
ఒక కథ చెప్పు. నీకు ఫ్రెండ్స్ ఉన్నారా అమ్మా?
ఎవరు లేరు.
చిన్నప్పుడు
మా అమ్మ దగ్గర.
ఉన్నారా ఫ్రెండ్స్? ఏం పేరు నీ ఫ్రెండ్?
ఉన్నారు. తెలుగులో మనకు మర్చిపోయినా.
మర్చిపోయినావా? అవునా, సరే. ఇంకా మరి నీకు డ్రెస్సులు ఉన్నాయా?
లేవు.
లేవా?
ఇవి తెచ్చుకున్నా.
ఇవే ఉన్నాయా? సరే సంతోష్ మాత, నేను ఒక విషయం మాట చెప్తాను, చెప్పు.
పండగకి తెచ్చింది. అది
ఏమంటావంటే, అన్నలకు అక్కలకు నమస్కారము.
అన్నలకు అక్కలకు నమస్కారము.
నాకు మీ పుట్టినరోజులకు నాకు మంచి బట్టలు ఇవ్వండి,
నాకు పుట్టినరోజులకు నాకు మంచి బట్టలు ఇవ్వండి,
మంచిగా నేను యాద్ చేసుకుంటా, గుర్తు చేసుకుంటా, ఆ దేవుడు మీకు చల్లగా చూస్తాడు.
మంచి అడుగు చేసుకుంటా, గుర్తు చేసుకుంటా, నా దేవుడు చల్లగా చేస్తాడు.
చూడండి, నేను అందరికి చెప్పే ఒకటే మాట, మీ పెళ్లి రోజులకు మీ పుట్టినరోజులకు ఎంతో ఖర్చు పెడుతుంటారు, ఎన్నో అవి చేస్తుంటారు.
నాకు 4,000 వస్తాయన్న మామూలు దగ్గర పింఛని.
నీకు పింఛన్ వస్తుందా?
తెచ్చి ఇస్తాడు.
ఓకే ఓకే
మా అన్న వాడిని తెచ్చిస్తాడు.
ఓకే సరే అని. అయితే ఎవరైనా పుట్టినరోజు అయినప్పుడు నీకు బట్టలు ఇస్తే తీసుకుంటావా?
తీసుకుంటా.
కొత్త బట్టలు ఇవ్వాలా? చీర కట్టుకుంటావా? మళ్ళీ చీర వద్దా నీకు?
వద్దాం ఈ డ్రెస్సులు కట్టుకుని రాదు.
కట్టుకోనికి రాదా? సరే చూడండి, ఈ మీ సంతోష్ మాత పాపం అమ్మ నాన్న చనిపోయిండ్రు.
ఈ డ్రెస్సులే.
మీ పుట్టినరోజులకు మీ పెళ్లి రోజు ఏదైనా ఉంటే నాకు సమాచారం ఇవ్వండి. ఈ సంతోష్ మాతకు ఒక డ్రెస్ ఇప్పిద్దాం, మరి చక్కగా భోజనం పెట్టిద్దాం కదా సంతోష్ మాత.
తింటున్నా, అందుకే ఉండి తింటున్నా.
ఒకసారి మళ్ళీసారి చెప్పండి. మీ అన్నలు అక్కలకు అందరికీ నమస్కారము.
మా అన్నలు అక్కలకు అందరికీ నమస్కారము.
నాలాంటి అభాగ్యులకు మీరు చల్లగా బట్టలు అన్నము పంపిస్తారని కోరుకుంటున్నా.
నా ఇంటి అమ్మలకు మీరు చల్లగా బట్టలు అన్నం పంపిస్తారని కోరుకుంటున్నా.
జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.
జై శ్రీరామ్, జై హింద్, జై మాట.
మరి పోయొస్తా సంతోష్ మాత, మా ఇంటికి పోయొస్తా, సరేనా?
సరే.
మంచిది.
టైం ఎంత?
అమ్మా?
టైం ఎంత?
ఎవరికి?
టైం ఎంత?
టైమా? టైము చూస్తావు, 3:30 అవుతుంది.
అమ్మా.
అమ్మో, సరే.